హాయ్ అండి, నమస్తే, welcome back to Missus Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే కనుక మనకు శ్రావణ మాసాలు అనేది స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి నేను ఈ శ్రావణ మాసాలలో లక్ష్మీదేవి అమ్మకు లవంగాల మాల అనేది వేసి పూజ అనేది చేసుకుంటానండి. సో ఈ లవంగాల మాల ఎలా అల్లుకోవచ్చు అనేది ఈ రోజు వీడియోలో అయితే కన్నా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో అమ్మవారికి లవంగాల మాల వేసి మనం పూజ చేస్తే చాలా మంచిదండి. నేనైతే కన్నా లవంగాల మాల వేసి నేను పూజ అనేది చేసుకుంటాను. సో నేను ఎలా లవంగాల మాల అనేది అల్లుతాను అనేది ఈ రోజు వీడియోలో అయితే కన్నా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కన్నా తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాము. సో ఇక్కడైతే కన్నా లవంగాలు అనేది తీసుకున్నానండి. అలాగే లవంగాలు అనేది మాల అల్లుకోవాలి కాబట్టి థ్రెడ్ అనేది తీసుకున్నాను, ఎల్లో కలరు. సో లవంగాలు అయితే మనం వంటలకు వాడేటి అనేది తీసుకోకూడదండి. మనం కొత్తవి తెచ్చుకొని లవంగాలు అనేది ఈ మాదిరిగా తీసుకోవాలా. సో నూట ఎనిమిది అనేది తీసుకోవాలండి లవంగాలు అయితే కనుక, లేదంటే యాభై ఒకటి, లేదంటే ఇరవై ఒకటి అనేది తీసుకోవచ్చు. సో నా దగ్గర ఉండే అమ్మవారి విగ్రహం అయితే కొంచెం చిన్నది. సో నూట ఎనిమిది లవంగాలు మాల అనేది సరిపోతుంది. అలాగే మనం జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునేది ఈ మాదిరిగా మనము తీసుకోవాలా. సో మామూలుగా రాయిది ఉన్నా పర్లేదు, స్టీల్ అయినా పర్లేదండి. నా దగ్గర అయితే ఈ మాదిరిగా స్టీల్ ఉంది, వెయిట్ ఉండదండి. సో దానికి ఈ మాదిరిగా మనము థ్రెడ్ అనేది వేసేసుకోవాలా. సో మనము రెండు పోగులు అనేది వేసుకోవాలండి. థ్రెడ్ అనేది కొంచెం మందంగా ఉంటే మనకు లవంగాల మాల అనేది బాగుంటుంది. ఇంక ఈ మాదిరిగా మనము సెకండ్ మనం పై నుంచి మనం మాల అనేది అల్లుకోవాలి కాబట్టి సో ఈ మాదిరిగా టూ వచ్చేట్టుగా చేసుకోవాలా. ఈ థ్రెడ్ కూడా పైన వచ్చే థ్రెడ్ టూ ఉండాలా, కింద పక్క అనేది థ్రెడ్ టూ అనేది ఉండాలంటే పైన రెండు కింద రెండు అనేది ఉంటే మనకు లవంగాల మాల అనేది స్ట్రాంగ్ గా ఉంటుంది. సో ఈ మాదిరిగా మనం ముడి వేసేసుకున్నాక ఫస్ట్ అయితే కనుక ఒక్కొక్క లవంగా తీసుకొని మనము ఈ థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ లోపల నుంచి ఈ మాదిరిగా తీసుకోవాలా. సో ఈ మాదిరిగా థ్రెడ్ లోపల నుంచి తీసుకొని పైన థ్రెడ్ అనేది ఈ మాదిరిగా వేసేసుకోవాలా. సో మనం పూల మాల ఎలా ఈ మాదిరిగా అల్లుతామో సేమ్ అదే మాదిరిగా మనము ఈ లవంగాల మాల అనేది అల్లుకోవచ్చునండి. చాలా బాగుంటుంది. సో ఈజీగా మనం లవంగాల మాల అనేది అల్లుకోవచ్చు. సో ఈ మాదిరిగా ఒకటైతే ఈ మాదిరిగా అల్లేసినాను చూడండి. సో నెక్స్ట్ ఇదే మాదిరిగా ఇంకొకటి కూడా అదే మాదిరిగా పెట్టేసుకొని పైన థ్రెడ్డింగ్ అనేది రానిచ్చినామంటే సో మనం అన్ని ఒకే లెవెల్గా వచ్చేట్టుగా చూసుకుంటా మనము ఈ థ్రెడ్ అనేది టైట్ గా లాగాల. సో ఈ మాదిరిగా ఇంకొకటి అయితే పెట్టినా చూడండి. సో మనం కింది పక్క అనేది రెండు థ్రెడ్లు వేసినాం కాబట్టి సెంటర్ లో మనం లవంగా అనేది పెట్టేసుకొని ఈ మాదిరిగా పైన అనేది థ్రెడ్డింగ్ అనేది రానిచ్చేసినామంటే కరెక్ట్ గా మనకు లెవెల్ అనేది వచ్చేస్తాయి లవంగాలు వచ్చేసి. సో మనం కొంచెం లవంగాలు అనేది పెద్ద సైజ్ తీసుకుంటే మనం ఈ మాదిరిగా మాల అల్లటానికి ఈజీగా ఉంటుంది. సో ఇంకొకటి కూడా వేస్తా చూడండి. సో మనకు పువ్వు ఉన్నట్టే తీసుకోవాలండి, పువ్వు లేనట్టు అయితే తీసుకోకూడదు. బాగా పువ్వు వచ్చినట్టు మాత్రమే తీసుకోవాలా. ఇరిగిపోయినట్టు కానీ లేదంటే పువ్వు అనేది ఊడిపోయినట్టు కానీ మాత్రం తీసుకోకూడదు. సో మొత్తం కూడా ఇదే మాదిరిగా అల్లేసుకోవాలా. సో ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి రెండు పక్కల మనము పెట్టుకుంటా ఈ మాదిరిగా అల్లుకుంటూ వచ్చే సరిపోతుంది.
సో ఒక సైడ్ ఒక మామూలుగా పువ్వు వచ్చేటికే ఇంకొక side left right left right అనేది మనము లవంగాలు పెట్టుకుంటా మాల అనేది అల్లుకుంటే సరిపోతుంది. ఈ శ్రావణ మాసాలలో అయితే కనుక నేను అమ్మవారికి ఈ లవంగాల మాల అనేది వేసి పూజ అనేది చేసుకుంటానండి. సో పొద్దున్నైనా వేసుకొని మనం పూజ అనేది చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం అయినా మనము అమ్మవారికి ఈ మాల అనేది సమర్పించి పూజ అనేది చేసుకోవచ్చు. సో నేను ఎప్పుడు కూడా ఇదే మాదిరిగా చేసుకుంటానండి. కార్తీక మాసాలలో అయినా లేదంటే మిగతా అప్పుడు ఎప్పుడైనా శుక్రవారం మంగళవారం అనేది ఈ మాదిరిగా లవంగాల మాల అనేది అల్లేసి అమ్మవారికి అనేది వేసి నేను పూజ అనేది చేసుకుంటాను. చాలా మంచిదండి. లవంగాలు అంటే చాలా ఇష్టం కదా, సువాసన అంటే చాలా ఇష్టం మా అమ్మవారికి అయితే కనుక. సో అందుకని నేనైతే కనుక లవంగాల మాల అనేది అల్లి అమ్మవారికి వేసి పూజ చేస్తాను. సో మొత్తం కూడా ఇదే మాదిరిగా అల్లేసుకోవాలండి లవంగాలు అన్ని కూడా. నేనైతే నూట ఎనిమిది లవంగాలు అనేది తీసుకున్నాను. సో మామూలుగా నా దగ్గర ఉండే విగ్రహం అయితే కనుక చిన్న ఆరమైనా సరిపోతుంది. సో నూట ఎనిమిది లవంగాలు కూడా చిన్న మాలే వచ్చదండి, పెద్దదేమి రాదు. సో ఫోటో కన్నా కూడా మనం సేమ్ ఇంతే వేసుకోవాలా, ఎందుకంటే నూట ఎనిమిది అంటే మనకు చిన్న మాలే వచ్చేది కాబట్టి నూట ఎనిమిది వేసుకోవాలా. మరీ చిన్న విగ్రహం అయితే కనుక ఇరవై ఒకటి లేదంటే యాభై ఒకటి అనేది వేసుకోవచ్చు. సో మొత్తం కూడా ఇదే మాదిరిగా అల్లేస్తాను చూడండి. మొత్తం అల్లేసినాక చూడండి, ఎప్పుడైనా కానీ మనం ఈ మాదిరిగా మనము అమ్మవారికి లవంగాలు మాల వేసుకోవాలంటే కనుక థ్రెడ్ అనేది ఈ మాదిరిగా మనం టైట్ గా పెట్టేసుకొని మొత్తం ఈ మాదిరిగా అల్లుకోవాలా. సే మామూలుగా ఏదన్నా జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునేది కానీ లేదంటే ఏదన్నా స్టూల్కైనా మనము థ్రెడ్ అనేది కట్టేసుకొని ఈ మాదిరిగా మాల అనేది కట్టుకోవచ్చు. సో మనకు టైట్ గా ఉంటేనే థ్రెడ్డింగ్ అనేది బాగుంటేనే మనకు అప్పుడు మాల అనేది బాగా వస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం కూడా అల్లేసినాను, ఎంత బాగా వచ్చిందో, సూపర్ వచ్చింది కదా. సో ఇంత వచ్చేదండి మనకు లాంగ్ వచ్చేసి హారం అయితే. సో నూట ఎనిమిది అయితే తీసుకున్నాను కరెక్ట్ గా. సో మిగతాది నేను కొద్దిగా మిగిలింది కాబట్టి ఆ థ్రెడ్ అనేది కట్ చేసేసి కొంచెం మామూలుగా మనము అమ్మవారి విగ్రహానికి వేసుకోవాలి కాబట్టి ఈ మాదిరిగా థ్రెడ్ అనేది కొంచెం ఉండిచ్చి మిగతాదంతా కూడా కట్ చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది. సో నా దగ్గర ఉండే అమ్మవారికి అయితే కరెక్ట్ గా సరిపోతుందండి. మాల చూడండి ఎంత అందంగా బాగుంది కదా. సో నేనైతే మాల అనేది ఈ మాదిరిగా అల్లుకుంటానండి, లవంగాల మాల అయితే కనుక. సో ఈ మాదిరిగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా అల్లుకోవచ్చు. మీరు వేసి మీరు పూజ చేయాలనుకుంటే కనుక వేసి మాల అనేది పూజ చేసుకోవచ్చునండి, చాలా మంచిది. సో నేనైతే కనుక ఈ మాదిరిగా చేస్తానండి, లవంగాల మాల వేసి నేను పూజ అనేది చేసుకుంటాను. చూడండి మాల అయితే ఎంత బాగా వచ్చిందో. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఈ మాల మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. చూడండి అమ్మవారికి అయితే కనుక నేను ఇదే మాదిరిగా అమ్మవారికి అనేది వేసేస్తానండి. సో ఈసారి ఎప్పుడన్నా నేను మాల వేసినప్పుడు వీడియో అనేది తప్పకుండా పెడతాను. సో నేను మాల అల్లేసి పూజ చేసుకోవాలంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఓన్లీ నేను మాల అల్లింది మాత్రమే చూపించినాను ఇక్కడైతే కనుక. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ ఉంది కదా మాల అయితే కనుక. తప్పకుండా మీకు అందరికీ నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి మాల అనేది అల్లండి, అమ్మవారికి వేసి పూజ అనేది చేసుకోండి, చాలా మంచిది. లవంగాలతో మనం ఎన్నో పరిహారాలు అనేది చేస్తా ఉంటాము, అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలని. సో లవంగాలు వేసి మనము అమ్మవారికి పూజ అనేది చేసుకుంటే అమ్మవారు మన ఇంట్లో ఇడిసిపోదండి, అంత మంచిది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటా ఉన్నాను. ఇంతేనండి ఈ రోజు వీడియో అయితే కనుక. ఈ వీడియో మీకు అందరికీ కూడా యూస్ఫుల్ అయింది అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.